హిట్ సినిమాల దర్శకుడు లోకేష్ కనకరాజు దర్శకత్వంలో సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా తెరకెక్కుతున్న most awaited movie Coolie. Lokesh cinematic యూనివర్స్తో తన విజయాల పరంపర కొనసాగిస్తున్నారు. సన్ పిక్చర్స్ బ్యానర్ నిర్మించిన కూలీలో రీసెంట్ కుబేరాతో బ్లాక్ బస్టర్ అందుకున్న హీరో నాగార్జున పవర్ఫుల్ పాత్రలో నటిస్తున్నారు. బాలీవుడ్ సూపర్ స్టార్ అమీర్ ఖాన్ మరో ముఖ్యమైన పాత్రలో కనిపించనున్నారు. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్లు, టీజర్లు, సాంగ్స్ సినిమాపై భారీ అంచనాలు నెలకొల్పాయి. ఇక చీటీకు Monica song chart buster hit అయ్యాయి. తాజాగా మేకర్స్ కూలీ నుంచి పవర్ హౌస్ సాంగ్ రిలీజ్ చేశారు. రాక్ స్టార్ అనిరుద్ ఈ పాటని power packed sensation number compose చేశారు. రాంబాబు గోసాల రాసిన లిరిక్స్ సూపర్ స్టార్ రజనీ ఇమేజ్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. పవర్ హౌస్ సాంగ్లో రజనీ పవర్ఫుల్ ప్రజెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇక అందరినీ ఆకట్టుకున్న ఈ సాంగ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. డి సురేష్ బాబు, దిల్ రాజు, సునీల్ నారంగ్, భారత్ నారంగ్ల యాజమాన్యంలోని ప్రముఖ డిస్ట్రిబ్యూషన్ సంస్థ Aviation Multiplex Private Limited Coolie movie Telugu theatrical హక్కులను భారీ ధరలకు సొంతం చేసుకుంది. ఇక తెలుగు రాష్ట్రాలలో ఈ సినిమాను ఏషియన్ దగ్గుబాటి సురేష్ ఎంటర్టైన్మెంట్స్ గ్రాండ్గా విడుదల చేయనుంది. ఈ చిత్రంలో సత్యరాజ్, సౌబిన్ షాహీర్, ఉపేంద్ర, శృతి హాసన్, మహేంద్రన్ వంటి ప్రముఖులు కూడా కీలక పాత్రల్లో నటిస్తున్నారు. కళానిధి మారన్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి టాప్ టెక్నికల్ టీం పనిచేస్తుంది. మొత్తం మీద లోకేష్ కనకరాజు, రజనీకాంత్ల కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి.